Nirmal జిల్లా భైంసాలోని డ్రైక్లీనింగ్ అండ్ లాండ్రీ దుకాణంలో అగ్ని ప్రమాదం సంభవించింది. అర్ధరాత్రి సమయంలో దుకాణం నుండి పొగలు రావడంతో స్థానికులు షాపు యాజమానికి సమాచారం అందించారు. అతను వెంటనే దుకాణం దగ్గరకు వచ్చి చూసేసరికి దట్టమైన పొగలు కమ్ముకున్నాయి. మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తుండగా షార్ట్ సర్క్యూట్ కావడంతో విషయం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఈ ప్రమాదంలో దాదాపు ఐదు లక్షల ఆర్థిక నష్టం జరిగినట్లు బాధితుడు వాపోయాడు.
నా పేరు సంతోల్ అనిల్. నా షాపు నిన్న నైటు కాలింది. మీటర్ షార్ట్ సర్క్యూట్ అయిపోయి కాలిపోయింది. నాకు పదకొండున్నర కన్నా ఆ టైంలో కాల్ చేసి పిలిస్తే చూసేసరికి వచ్చేసరికి అగ్గిలు అగ్గి అవుతుంది. మళ్ళీ టచ్ చేస్తే అర్తింగ్ వచ్చిందని చెప్పేసి టచ్ చేయలేరు. ఫైర్ స్టేషన్ వాళ్ళు వచ్చి నీళ్ళు చల్లిన తర్వాత బట్టలు తీసేసరికి మొత్తానికి కాలిపోయి వచ్చినాయి. దగ్గర దగ్గర కస్టమర్స్ అందరి కలిపేసి ఒక నాలుగైదు లక్షల వరకు. నా పేరు సంతోల్ అనిల్.